दोस्टो पिलाडू? अप्झाय हैं ज्वानित बाइ Nacht आ? अम्यम्मा हदो दिखिया है तरह दुसुप्वाश। जबन? बेह उशेक भीजये काम आशेक स्टुप्वप्वहल? पिद्दाई? पिद्दामे सब्थिख्पा जोफयों दो ना... आम्ढेष?

ఒక ఫేస్బుక్ సత్యం నా కల అక్షర సత్యం ఫేస్బుక్ పేజ్ని స్పందించి మా అన్నయగూడెం సంబంధించినటువంటి కట్కం ప్రసాద్ అనే వ్యక్తి అమ్మాయికి ఉస్తే మట్టలు బట్టలు ఇట్లా నేనున్నా అని చెప్పేసి ఒక గుడ్ మెసేజ్ చేయడం కోసము ఆమె సహాయం చేసి సహాయం అనడం కన్నా ఆయన ఈ కుటుంబం ఒక సభ్యునిగా ఆయన ఈ కుటుంబంలో చేరినట్టు నాకు కాబట్టి దీనికి నన్ను ఆహ్వానించి నా చెట్ల మీద ఇప్పియడం ఈ పిచ్చినందరి కృతజ్ఞతలు ఈ పాప తను ఎంచుకున్న మార్గంలో మంచిగా సక్సెస్ అయ్యి కుటుంబాన్ని చదువుకున్న చదువుకున్నది డిగ్రీ చదివింది కాబట్టి మేము పెళ్లి చేసుకున్నది తద్వారా నెక్స్ట్ జనరేషన్కు ఒక మంచి హెల్తీ అట్మాస్ఫియర్లో కృషి చేయాలని చదువుకున్న అమ్మాయి ఇంకా ఏదైనా అవకాశం వస్తే మళ్ళీ మళ్ళీ ఏదైనా చేసుకొని మహిళలు తక్కువ కాదు అని చెప్పి ప్రయత్నం చేయాలని కోరుతూ ఆమెకి పోలీస్ శాఖ తరఫున నుంచి భేమవడ పట్టణ ప్రజల తరఫున ఆశీర్వాదం తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ గారికి మరొకసారి కృతజ్ఞత థ్యాంక్ యూ ట్వంటీ వన్ గురువారం నా మ్యారేజ్ కావున డిఎస్పీ నాగేంద్ర సార్ వచ్చి నా నిరుపేద కుటుంబం కావున నాకు పుస్తే మట్టలు అందజేసారు దానికి ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ సార్ వాళ్ళకి ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ సార్ సోషల్ మీడియా పేజ్ ఆధ్వర్యంలో ఈరోజు విమలావాడ పట్టణానికి విమలావాడ పట్టణం తిప్పపూర్ గ్రామానికి చెందిన కుటుంబానికి పుస్తే మట్టలు కావాలని ఆకలం అక్షర సత్యం ఫేస్బుక్ తెలుపగా భీమారం మండలం మన్నగూడెం గ్రామానికి చెందిన కట్కం ప్రసాద్ సుమ గారులు మరియు వాళ్ళ కొడుకులు సంజయ్ నదీష్ గారు పుస్తకమంటలు ఇవ్వడానికి వారు ముందుకొచ్చారు ఇటు కార్యక్రమాన్ని ఈరోజు విములవాడ డిఎస్పి నాగేంద్రచారి గారుల చేతుల మీదుగా అమ్మాయి కుటుంబానికి అందజేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలు కట్కం ప్రసాద్ సుమగారులు మరియు తన అమూల్యమైన సమయాన్ని మన కోసం కేటాయించి వాళ్ళ చేతుల మీద పుస్తక అందించిన డీఎస్పీ గారికి నాకల అక్షర సత్యం ఫేస్బుక్ పేజ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను